Darshanam.
శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. భగవంతుడు భగవద్గీతను మనకందరికీ ఉపదేశం చేశాడు. అర్జునుణ్ణి నిమిత్తంగా పెట్టుకొని సమస్త లోకానికి భగవంతుడు చేసిన ఉపదేశమే భగవద్గీత. అందుకే అన్నారు, సర్వోపనిషదో గావః దోగ్ధ గోపాలనందనః పార్థోవత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అని చెప్పేసి. పార్థుడు అంటే అర్జునుడు ఉపనిషత్తులు అనే గోవులకు భగవంతుడు అనే గోపాలకుడికి దూడలాంటి వాడు. ఏమిటలా అంటే అర్థం? ఆవు యొక్క పాలను ముందర దూడ తాగుతుంది, తర్వాత మిగతా వాళ్లకు దొరుకుతాయి పాలు. కేవలం దూడ కోసమే పాలు కాదు, ఆరంభంలో దూడకు దొరుకుతుంది పాలు. అందుకే పార్థో వత్స అన్నారు. అది కాబట్టి కేవలం అర్జునుడికి మాత్రం భగవంతుడు గీతను ఉపదేశించాడు అని ఎవ్వడు అనుకోకూడదు. సుధీర్భోక్త, సుధీహి అని అంటే ప్రతి ఒక్క ఆస్తికుడు ఆ ఉపనిషద్ దుగ్ధాన్ని గ్రోలుటకు యోగ్యత కలిగినవాడు. కాబట్టి ఆ గీతామృతం అనేటటువంటిది మనకందరికీ చేరింది. ఆ గీతామృతాన్ని మనం ఆస్వాదించాలి. అక్కడ భగవంతుడు ఏం చెప్పాడు అనేది అర్థం చేసుకోవాలి. యథాశక్తి ఆ భగవంతుడు చెప్పిన దాన్ని ఆచరించటానికి ప్రయత్నించాలి. మనకు పెద్దలు మంచి మాట చెబుతారు, దాన్ని ఆచరించడం మన కర్తవ్యం. దాన్ని మనం స్వీకరించకపోతే, ఆచరించకపోతే తప్పు ఎవరిది? మనకు ఆ మాట చెప్పిన పెద్దలది కాదు, మనది. అలాగే భగవంతుడు గీతలో మనకు అనేకమైనటువంటి సదుపదేశములను చేసినప్పుడు వాటిని మనం తెలుసుకొని, అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకుంటే మనకు మంచిది. ఆ భగవంతుడు చేసిన ఉపదేశాన్ని పెడచెవిన పెడితే మనకే అశ్రేయస్సు. అందువల్ల భగవంతుడు గీతలో చెప్పినటువంటి అనర్ఘమైనటువంటి ఉపదేశములలో ఏ ఒక్కదాన్నైనా మనం సరిగ్గా గ్రహించాలి. అక్కడ ఒక మాట ఉంది, దాన్ని మనం తప్పులు తప్పులుగా గ్రహించకూడదు. ఎలాగా అనంటే భగవంతుడు గీతలో యానిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః అని చెప్పాడు. ఈ శ్లోకానికి ఒక పెద్ద మనిషి అర్థం చెప్పాడు. అయ్యా, మీరందరూ నిద్రపోయే సమయంలో నేను మేలుకుంటాను, మీరందరూ మేలుకొన్న సమయంలో నేను నిద్రపోతాను. ఇదెక్కడిది బాబు, మీ యోగం చాలా విచిత్రంగా ఉంది. మీరు చేసే పని మా ఇంటి కుక్క చేస్తున్నది. అది పగటిపూట నిద్రపోతుంది, రాత్రిపూట మేలుకుంటుంది. దాన్ని భగవంతుడు చెప్పాలనా? లేదయ్యా, దీనికి ఇదే కదా అర్థం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త, ఇంకేమర్థం? ఈ విధంగా భగవద్గీతకు అపార్థములను చేసుకుని తాను తప్పు మార్గంలో పోయి ఇంకొకళ్ళను తప్పు మార్గంలో తీసుకువెళ్ళేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అందుకే పరమేశ్వర అవతార స్వరూపులైనటువంటి ఆది శంకర భగవత్పాదుల వారు ఆ భగవద్గీతకు సమంజసమైన భాష్యాన్ని వ్రాసి లోకానికి మహోపకారం చేశారు. శంకరుల వారు వ్రాసిన భాష్యమే లేకపోతే మనకు భగవద్గీతకు కానీ, ఉపనిషత్తులకు కానీ, బ్రహ్మసూత్రములకు కానీ సరియైన అర్థం తెలుసుకోవటానికి అవకాశమే ఉండేది కాదు. అలనాడు ఆ మహనీయుడు కేవలం తమ 16వ సంవత్సరం ముగిసే లోపల ఈ భాష్య గ్రంథములన్నీ వ్రాసి లోకానికి ఉపకారం చేసినందువల్ల ఇవాళ మనం గీతకు, ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రములకు సరియైన అర్థం తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి భగవద్గీతలో భగవంతుడు చెప్పినటువంటి దాన్ని సరిగ్గా అర్థం చేసుకొని ఆ విధంగా మనం ప్రవర్తిస్తే మన యొక్క జీవితం ధన్యమవుతుంది, మన జీవనం పవిత్రమవుతుంది. ఒక్క విషయం భగవంతుడు చెప్పాడు అక్కడ, యానిశా సర్వభూతం అనేది జ్ఞానులు అజ్ఞానులకు సంబంధించిన విషయం. రాత్రి అని అంటే అజ్ఞానమే రాత్రి. యస్యాం జాగ్రత్త భూతాని సా నిశా పశ్యతో మునే అంటే భూతములు ఏ అజ్ఞానములో జాగృతమై ఉన్నవో అది జ్ఞానికి రాత్రి వంటిది. అంటే జ్ఞాని అజ్ఞానమునందు ఉండడు, మిగిలిన జనులు జ్ఞానమును అర్థం చేసుకోలేరు అని దాని అర్థం. ఇప్పుడు భగవంతుడు మనకు చెప్పిన దాంట్లో ఏ ఒక్క విషయాన్నైనా మనం సరిగ్గా తెలుసుకొని ఆచరించాలని అన్నాం కదా. దాంట్లో భగవంతుడు ఒక చోట చెప్పాడు, అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమి. భగవంతుడికి ఎవడు నిజమైన భక్తుడు, ఎవడు నిజమైన ఇష్టుడు, దాన్ని చెప్పడానికి భగవంతుడు అక్కడ మొదలుపెట్టాడు. ఫలానా ఫలానా గుణాలు ఉంటే వాడు నిజంగా నాకు భక్తుడు, వాడు నిజంగా నాకు ఇష్టుడు అన్నాడు భగవంతుడు.
మొదటి మాట ఆయన చెప్పింది ఏమిటి అని అంటే, అద్వేష్ట సర్వభూత. మనం ఎవళ్ళని ద్వేషించకూడదు. ద్వేషించినందువల్ల ప్రయోజనం లేదు. మనం అందరినీ ప్రీతించినందువల్ల మనకు మనస్సుకు శాంతి కలుగుతుంది. ద్వేషించినందువల్ల మనస్సుకు శాంతి కలుగుతుంది. ద్వేషించినందువల్ల మనస్సులో అశాంతి పెరుగుతుంది. వాణ్ణి ద్వేషిస్తున్నాం, ఆ తర్వాత వాణ్ణి ఎలా పరిమార్చడం అని ఆలోచిస్తున్నాం. ఏదో ఉపాయం దొరికితే ఆ ఉపాయంతో వాడిని పరిమార్చుతున్నాం. దానివల్ల ఎన్నో అనర్థములకు గురి అవుతున్నాం. అసలు ఆ ద్వేషభావనే మన మనస్సులో రాకపోతే మనం ఎందుకని ఇంకోటికి అనర్థం ఆలోచిస్తాం? ఎందుకు అనంటే మన సనాతన ధర్మంలో ఆత్మనః ప్రతికూలాని పరేషాం న సమాచరేత్ అని చెప్పారు. నీకు ఏదైతే సరిపడదో అది ఇంకోటికి చెయ్యటానికి నువ్వు పోవద్దు. ఏమిటి దానికి అర్థం? నిన్ను ఎవడన్నా కొడితే నీకేమవుతుంది? దెబ్బ తగులుతుంది. కాబట్టి నిన్ను ఎవడూ కొట్టకూడదని అనుకుంటున్నావు, నువ్వు కూడా ఎవడిని కొట్టకూడదు. నిన్ను ఎవడన్నా తిడితే నీకేమవుతుంది? మనస్సుకు చాలా నొప్పి అవుతుంది. నువ్వు ఇంకొకడిని తిట్టకూడదు. ఆత్మనః ప్రతికూలాని పరేషాన్న సమాచారం. ఈ తత్వం మనం అర్థం చేసుకోవాలి. మనకు ఇంకోడి యొక్క తత్వం పట్టకపోతే దూరంగా ఉందాం, కానీ వాణ్ణి ద్వేషించడం తగదు. ఆయన తత్వానికి మాకు సరిపడలేదు, నేను దూరంగా ఉంటాను, తప్పేం లేదు. కానీ రోజు అతన్ని ద్వేషించడం, తిడుతూ ఉండటం అది మటుకు తగదు. కాబట్టి ఎవడైతే ఇంకొకడిని ద్వేషించడో వాడు భగవంతుడికి ఇష్టుడైనవాడు. అలాగే మైత్ర, అందరితో స్నేహభావంతో ఉండాలి. స్నేహం అనేటటువంటిది మనస్సుకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. యోగశాస్త్రంలో మైత్రీ కరుణా ముదితోపేక్షాణం సుఖదుఃఖ పుణ్యాపుణ్య విషయాణం భావనాతః చిత్తప్రసాదనం అన్నారు. ఇంకొకడు చాలా సుఖంగా ఉన్నాడు అని అంటే వాడి విషయంలో మనం స్నేహంతో ఉందాం. కానీ మనకేమవుతున్నది, వాడి విషయంలో మనకు అసూయ కలుగుతున్నది. ఒకడు సుఖంగా ఉన్నాడు అంటే వాడి విషయంలో అసూయ కలుగుతున్నది. అసూయ అంటే అర్థం ఏమిటి? పరోత్కర్ష అసహిష్ణుత్వం అసూయ. ఇంకొకడి యొక్క ఉత్కర్షను సహించకపోవటం అదే అసూయ. ఇంకోడు సుఖంగా ఉంటే దాన్ని చూసి మనం అసూయ పడకూడదు, సంతోషపడాలి. చాలా సంతోషమై నువ్వు చక్కగా పైకొచ్చావు, ఇలాగే నువ్వు పైకి రావాలి అని వాడిని మనం వెన్ను తట్టాలి కానీ వెన్నుపోటు పొడవకూడదు. అందువల్ల ఆ అద్వేష్ట అనేది మొట్టమొదటి లక్షణం అన్నారు. మైత్ర అన్నారు. కరుణ ఏవచ, కరుణ అంటే దయ. లోకంలో ఎంతోమంది కష్టంలో ఉన్నారు. వాళ్ళ కష్టాన్ని నివారించగల శక్తి మనకుంటే యథాశక్తి వాళ్లకు మనం ఉపకారం చేయాలి. శక్తి లేకపోతే మనమేం చెయ్యలేం. మనకు కనుక శక్తి ఉన్నది అని అంటే కష్టంలో ఉన్నవాడిని ఆదుకోవటం చాలా ఆవశ్యకం. కాబట్టి ఎవణ్ణి ద్వేషించకు, అందరిలో స్నేహంతో వర్తించు, కష్టంలో ఉన్నవాడిని ఆదుకో. మరో రెండు మాటలు చెప్పాడు భగవంతుడు. నిర్మమో నిరహంకార. ఈ అహంకారం మమకారం ఈ రెండింటినీ వీడమన్నాడు. అహంకారం మనిషి పతనానికి దారితీస్తుంది. సామాన్యంగా తప్పులు చేసేవాళ్ళంతా అహంకారంతోనే చేస్తారు. ఏమిటి? నన్ను ఎవడు ఏం చేయగలుగుతాడు, నా దగ్గర డబ్బుంది, నా దగ్గర అధికారం ఉంది, నా వెంట వేలాది మంది నా అనుయాయులున్నారు, నేను ఏమన్నా చేయగలుగుతా, నన్ను అడిగేవాడు ఎవడు లేడు. ఇది ఈ భావనతో వీడు తప్పులు చేస్తున్నాడు.
కానీ వాడు ఒక విషయం మర్చిపోతున్నాడు. నువ్వు తప్పులు చేసి ఇక్కడ ఎవ్వళ్లకు నేను పట్టుపడను అని అనుకుంటున్నావు, కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పట్టుబడవా? అది మటుకు మర్చిపోతున్నావు నువ్వు. భగవంతుడి కళ్ళు కప్పటానికి కుదరదు. భగవంతుడు నీ అంతఃకరణంలోనే కూర్చున్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. ఎక్కడో బయట లేడు, నీ అంతఃకరణంలోనే, నీ మనస్సులోనే కూర్చున్నాడు. నువ్వు ఏం చేస్తున్నా ఆయన చూస్తాడు. నువ్వు ఈ శరీరం విడిచిపోయిన తర్వాత, వరే నువ్వు ఇన్ని తప్పులు చేశావే, ఏమిటి దీని సంజాయిషి అని అంటే అప్పుడు ఏం చెబుతావు? ఏమీ చెప్పలేవు. ఆయన ఇచ్చిన శిక్ష అనుభవించాల్సింది అంతే, ఇంకేమీ కాదు. అందువల్ల అహంకారాన్ని దూరం చేయండి. నాకు ఐశ్వర్యం ఉన్నది అనంటే ఏదో క్రితం జన్మలో మంచి పని చేశాను, అందువల్ల ఐశ్వర్యం వచ్చింది, దీన్ని సద్వినియోగం చేస్తాను, ధర్మానికి వినియోగం చేస్తాను. శాస్త్రంలో ఒక స్వారస్యమైన మాట చెప్పారండి. ఈ లోకంలో ఆస్తికులు నాస్తికులు అని రెండు రకాలుగా ఉన్నారు. దేవుడి మీద నమ్మకం లేనివాడు నాస్తికుడు, దేవుడి మీద నమ్మకం ఉన్నవాడు ఆస్తికుడు. వీళ్ళిద్దరూ డబ్బుకు వినియోగం రెండు రకాలుగా చేస్తారు. ఆస్తికుడైతే ధర్మానికి డబ్బు వినియోగిస్తాడు. ధర్మం చేస్తే అదే నాకు పై జన్మలో నాతో పాటు వచ్చేది కాబట్టి యథేష్టంగా ధర్మం చేస్తాడు. నాస్తికుడైతే అబ్బే పరలోకం లేదు, ఏం లేదు, నా హాయిగా ఇదంతా నేనే అనుభవిస్తాను అనుభవిస్తాడు. ఇక మూడో రకం వాళ్ళు ఉన్నారంట. వాళ్ళు ఇంకోడికి ధర్మము చెయ్యరు, తాము అనుభవించరు. ఎప్పుడు చూసినా చినిగిన బట్టే, కావలసినంత ఐశ్వర్యం ఉన్నది కానీ చినిగిన బట్టే ఎప్పుడు. పోనీ ఇంకోటికి ధర్మం చేస్తారా? అది లేదు. ఎవ్వడికి ఏమాత్రం ఉపకారం చెయ్యరు. మనం ఆ పరిస్థితిలో ఉండకూడదు. మనం వీలైనంత ఇంకొకడికి ధర్మం చేసి మన యొక్క ఐశ్వర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అది చేసి చెయ్యాలి అని అంటే అహంకారం పనికిరాదు. అహంకారం ఉన్నదంటే వాడు ఏం చేయలేడు. చేసినా వాడు చేసేది ఎలా ఉంటుంది అని అంటే అత్యంత తృణీకరిస్తూ, పండితుడు వచ్చాడు, పండితుల్ని గౌరవించాలి అని అంటే చాలా గౌరవంతో మర్యాదతో వాళ్ళను గౌరవిస్తే బాగుంటుంది. ఈ తీసుకొని పోండి అయ్యా, మళ్ళీ నాకు ముఖం చూపకండి అని అంటే ఎలా ఉంటుంది? భగవంతుడు తామస దానాన్ని చెప్పాడు. అసత్కృతం అవజ్ఞాతం తత్తామసముదాహృతం. ఏమాత్రం గౌరవం లేకుండా అవమానం చేసి ఏదైతే నువ్వు ఇస్తావో అది తామస దానం అనిపించుకుంటుంది. ఆ తామస దానం మనకు పనికిరాదు. కాబట్టి అహంకారాన్ని విడిచిపెట్టి నువ్వు జీవనం నడిపితే నీ యొక్క జీవనం పవిత్రమవుతుంది. నువ్వు ఎంతో చదువుకొని ఉండొచ్చు, నీకంటే పండితులు ఎంతోమంది ఉన్నారయ్యా. నహి సర్వసర్వం జానాతి. నేను మహాపండితుడు, నేను గర్వపడకు. నీకంటే పండితుడు నీ వెనకాలనే కూర్చొని ఉంటాడు. వాడి ముందర నీ పాండిత్యం ఏముంది? కాబట్టి దేన్ని చూసి మనం అహంకారపడకూడదు. అలాగే నిర్మమో నిరహంకార, మమకారం కూడా ఉండకూడదు. దేంట్లోనూ మమకారం ఎందుకు? ఇది నాది ఏమిటి, నాదేమిటి, నేను ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా పోతాను. వచ్చేటప్పుడు ఏది నేను మూటగట్టుకో రాలేదు, పోయేటప్పుడు ఏది మూటగట్టుకొని పోయేది లేదు. ఇంకా ఎందుకు ఈ మమకారం నాకు? ఆ భావనతో ఉంటే నువ్వు భగవంతుడికి ఇష్టుడివైతావు. అలాగే సమదుఃఖ సుఖ క్షమి. సమదుఃఖ సుఖ, సుఖంలోనూ దుఃఖంలోనూ ఏకరీతిగా ఉండాలి. సుఖం వచ్చింది అని విర్రవీగకూడదు, దుఃఖం వచ్చింది అని కృంగకూడదు. సుఖదుఖములలో ఏకరీతిగా ఉండేవాడే గొప్ప మనిషి. అలాగే ఓర్పు అనే క్షమి అంటే ఓర్పు కలిగి ఉండాలి. కొంతమంది చీటికి మాటికి కోపం చేసుకుంటూ ఉంటారు, చిన్న చిన్న విషయాలు కోపం చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకు ఓర్పు అనేది ఏమాత్రం లేదు. అలా చీటికి మాటికి కోపం చేసుకోకూడదు. మీరు ఎందుకు కోపం చేసుకుంటున్నారు? వాడేదో తప్పు చేశాడు అని కోపం చేసుకుంటున్నారు. మీరు చెయ్యరా తప్పు? నకశ్చిన్నాపరాధి, తప్పు చెయ్యని వాడేవాడు? నీకింది వాడిని తప్పు చేశాడని నువ్వు కేకలేస్తే, నువ్వు తప్పు చేసావు, నీ పైవాడు నిన్ను కేకలేస్తాడు. అందువల్ల ఓర్పు అనేది మనిషికి చాలా ఆవశ్యకం. ఈ విధంగా ఈ గుణాల్ని ఎవడైతే అలవరుచుకుంటాడో వాడు వాడి జీవితంలో సుఖశాంతుల్ని పొందగలుగుతాడు, భగవంతుడికి సన్నిహితుడు అవుతాడు, భగవంతుడికి వాడి మీద మక్కువ వస్తుంది. ఈ తత్వాన్ని మనం అందరం చక్కగా గ్రహించి ఆ విధంగా మన యొక్క జీవితాల్ని గడిపామనంటే మనం ఉత్తములమని అనిపించుకుంటాం. ఇంకొకళ్ళకు మనం మార్గదర్శనం కూడా చెయ్యగలుగుతాం. అందువల్ల ప్రతి ఒక్కడు భగవంతుడు చెప్పినటువంటి ఈ తత్వాన్ని గ్రహించి ఆ విధంగా ఆచరించి శ్రేయస్సును పొందుదురుగాక అని చెబుతూ, మీరందరూ ఇదే విధమైన శ్రద్ధాభక్తులు కలిగిన వారై విశేషంగా భగవత్కృపకు పాత్రులగుదురుగాక అని చెబుతూ ఈ ఉపన్యాసాన్ని ఇక్కడ ముగిస్తున్నాను.
దర్శనం.